సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
అందరూ ఒక్కసారి వేసి వెళ్తారు. పేదలకి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి విఎం రంగా గారు ఇవాళ మన ముందు లేకపోవటం, లేకపోయినప్పటికీ ఇవాళ ముప్పై ఐదు సంవత్సరాలైన ఆయన జన్మదినోత్సవాన్ని మనందరం మర్చిపోకుండా మోహన్ రంగా గారిని ఇవాళ గుర్తుపెట్టుకున్నామంటే, గుర్తుపెట్టుకుని ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నామంటే ఆయన వలన ఆ రోజున కాంగ్రెస్ పార్టీ హయాంలో మరి ఆ రోజున అనేక ఇబ్బందులు పడి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా గెలవడానికి దోహదపడినటువంటి ఒక గొప్ప నాయకుడు. అలాంటి వ్యక్తి ఆయన ఎప్పుడు కూడా నిత్యం ఆయన ఇంటి దగ్గర కానీ ఆయన దగ్గర అందరూ కూడా ఒక కులానికి సంబంధించిన వ్యక్తులు కాదు, బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు, అదేవిధంగా దళితులు ఎక్కువగా ఉండి ప్రతి ఒక్కరితోటి కార్మికులతో పనిచేసినటువంటి విజయవాడలో మరి ఉన్న పుట్టి విజయవాడలోనే కాకుండా రాష్ట్రం అంతా కూడా విఎం రంగా అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇది చేసినటువంటి ఒక గొప్ప నాయకుడిని మనం ఇలా ఆయన లేకపోయినప్పటికీ ఆయన ఆశయాల కోసం మనందరం పాటుపడవలసిన అవసరం. ఎందుకంటే ఆయన నిత్యం పేదవాళ్ళతోటే ఉండేవారు, కార్మికులతోటే పనిచేశారు. అలాంటి నాయకుడు ఆయన ఏ ఆశయాల కోసం అయితే పనిచేశారో మనం కూడా ఆ ఆశయంలో ఆయన జన్మదినోత్సవం జరుపుకోవటం అంటే ఆయన ఆశయాల్లో మనం కూడా పాలు పంచుకుని ఇలా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచడానికి ఆ రోజున ఆయన ఆత్మ బలిదానంతో కాంగ్రెస్ పార్టీ ఎయిటీ నైన్లో వచ్చింది. ఆ విధంగానే మరి ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలో తేవడంలో మనందరం కూడా మనందరం పాల్గొని ఆ దాంట్లో భాగస్వాములైన రోజున మరి ఖచ్చితంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం, ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతిగా ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ విఎం వర్ధిల్లాలి విఎం రంగా, విఎం రంగా గారు, విఎం రంగా, వంగవీటి మోహన్ రంగా.